ప్రపంచంలో అందరికంటే ధైర్యవంతులు మహిళలేనని హోంమంత్రి అనిత అన్నారు. తిరుపతిలో జరుగుతున్న మహిళా సాధికార సదస్సులో పాల్గొన్న ఆమె మహిళలు అన్ని రంగాల్లో ఉన్నత శిఖరాల్ని చేరాలన్నారు. ఎలాంటి రాజకీయ నేపథ్యం లేకుండా ప్రజాక్షేత్రంలో వనితలు రాణించగలరు అనేందుకు తానే ఉదాహరణ అంటున్న హోంమంత్రి అనితతో ముఖాముఖి.
హోమ్ మినిస్టర్ అనిత గారు మనతో ఉన్నారు. మ్యామ్, మహిళా సాధికారత సభ, ఈ సభ పెట్టడమే గొప్ప అంటే మన దగ్గర మన తెలుగు రాష్ట్రంలో తిరుపతిలో ఏర్పాటు చేశారు, ఎలా అనిపిస్తుంది అండ్ దీని ముఖ్య లక్ష్యం ఏంటి?
మా యాక్చువల్గా ఈ మహిళా సాధికారతకి సంబంధించి ఏ సెమినార్ దేశంలో ఎక్కడ పెట్టినా కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా తిరుపతిలో పెట్టడం అన్నది ఒక శుభ పరిణామం కింద భావించాలి. యాక్చువల్గా పెట్టాల్సిన ప్లేస్ కూడా ఇదే. నందమూరి తారక రామారావు గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా వచ్చిన దగ్గర నుంచి కూడా తెలుగింటి ఆడపడుచని మనస్ఫూర్తిగా పిలుచుకొని మహిళలకి ఆస్తుల సమాన వాటా హక్కు ఇవ్వడం ఒక ఎత్తు అయితే, తిరుపతిలో మహిళా యూనివర్సిటీ, పద్మావతి మహిళా యూనివర్సిటీ ఏర్పాటు చేయడం మనందరికీ తెలుసు. అదే లెగసీని ఈరోజు ముందుకు తీసుకెళ్తూ గౌరవ చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కూడా అదే లెగసీని ముందుకు తీసుకెళ్తూ మహిళలకి సమాధం బాధ్యతతో పాటు భద్రతతో పాటు భరోసా ఇచ్చే విధంగా ఈరోజు ముందుకు తీసుకెళ్తాం. దానిలో భాగంగానే ఈ ఉమెన్ ఎంపవర్మెంట్ మీటింగ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం, గౌరవ స్పీకర్ గారి సారథ్యంలో ఏర్పాటు చేయడం నిజంగా చాలా మంచి పరిణామం కింద భావించాలి.
ఇంత మంచి ప్రోగ్రామ్ చేస్తున్నప్పటికీ కూడా ఎప్పుడు అంటే చట్టసభల్లోకి వచ్చే మహిళలకి కొంత భద్రత కరువు అవుతుందని చెప్పొచ్చు. ప్రచారాలకు వెళ్ళినప్పుడు కావచ్చు, బయట ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇవన్నీ కాకుండా చట్టసభలకు వచ్చే మహిళల్లో కూడా వ్యక్తిగతంగా వాళ్ళు ఎందుకు రాలేకపోతున్నారు అనుకున్నారు? ఇంకా మనం అంత ఎంపవర్ కాలేదంటారా?
అరే ఎదురుగా బెస్ట్ ఎగ్జాంపుల్ నన్ను పెట్టుకుని మీరు అలా మాట్లాడడం బాలే. నా వెనకాల ఎటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు, ఫినాన్షియల్ బ్యాక్గ్రౌండ్ లేదు, కేవలం చదువు అనే ఒకే ఒక పెట్టుబడితో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు ఈ అవకాశం ఇచ్చారు. నేను ఈరోజు నిలబెట్టుకున్నాను. అదేవిధంగా నాలాగా చాలామంది ఈరోజు సుమారుగా ఒక 22 మంది మహిళా ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ కూడా అందరిలోని కొంతమంది బ్యాక్గ్రౌండ్ అదే కుటుంబ నేపథ్యంలో వచ్చి ఉంటారు, కానీ చాలామంది స్వయంగా బయటకు వచ్చిన వాళ్ళే ఉన్నారు. ఇలాంటి వాళ్ళని స్ఫూర్తిదాయకంగా తీసుకోవడానికే ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం ఒక ఎత్తు. మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మహిళల భద్రత విషయంలో, చిన్నారుల భద్రత విషయంలో ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈరోజు క్రైమ్ని కూడా తగ్గించే పరిస్థితుల్లో ఈరోజు మేము ముందుకెళ్తున్నాం. గాంజాని కూడా అరికట్టడానికి ఈరోజు జీరో కల్టివేషన్ చేయగలిగే పరిస్థితి తీసుకొచ్చాం.
ఒక మహిళ మీ అంత పవర్ఫుల్ అవ్వాలి అంటే, ఒక ఎంపవర్డ్గా మారాలి అంటే వాళ్ళకి ఏ ఉండాలి, ఎలాంటివి, అండ్ ఈ సాంకేతిక రంగాన్ని మనం ఎలా వినియోగించుకోవచ్చు, ఎలాంటి లక్షణాలు అలవర్చుకోవాలి?
యాక్చువల్గా చిన్నప్పటి నుంచి కూడా నేను ఒకటే చెప్తానండి, మహిళని మహిళను గౌరవించుకోవడం ఫస్ట్ స్టెప్. నెక్స్ట్ సొసైటీ కూడా మహిళల పట్ల గౌరవభావంతో కలిగి ఉండటం. మొన్న నేను రీసెంట్గా ఒక అమ్మాయి గురించి చదివాను. నలుగురు ఆడపిల్లలు ఒక ఆమెకి, ఆ నలుగురు ఆడపిల్లలు కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులు చేసింది ఆవిడ. నిజంగా సో ఇన్స్పైరబుల్. మేం కాదని ఇన్స్పిరేషన్, అలాంటి వాళ్ళు ఇన్స్పిరేషన్. నా అప్పీల్ కూడా ఏంటంటే అలాంటి వాళ్ళని ఎక్కువగా ఎక్స్పోజ్ చేయండి, అంతేకాని బూతులు తిట్టే వాళ్ళని వాళ్ళని మీరు ఎక్స్పోజ్ చేయకండి. దయచేసి నా విన్నపం కూడా అలాంటి వాళ్ళని అసలు పబ్లిక్కి చూపించకండి, బూతులు తిట్టే వాళ్ళని. ఇలాంటి వాళ్ళు పబ్లిక్కి చూపిస్తే కనుక మంచి ఇన్స్పిరేషన్ ఉంటుంది. Thank you so much.
So ఇది మహిళల ఎంపవర్మెంట్ అనేది. కెమెరా పర్సన్ నవీన్తో రమ్య, ETV news, Tirupati.